mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. దూర ప్రాంత బంధువుల నుండి రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడే విధంగా ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. కొన్ని సందర్భాలలో మనం బంగారం తాపడంతో మనం విగ్రహాన్ని చేయించి ఇచ్చినప్పటికీ అవతల వాళ్ళను మనం తృప్తిపరచలేము అన్న ఈ చిన్న విషయాన్ని గ్రహించుకోగలిగితే ఎన్నో రకాల సమస్యలకు కానీ మన మానసిక వేదనకు కానీ మంచి పరిష్కారం లభిస్తుంది. మనం ఎంత ఇచ్చినా సంతోషపడని వాళ్ళకి మనం ఎంతైతే ఇవ్వగలుగుతామో అంత మాత్రం ఇస్తే సరిపోతుంది. మన శక్తి సామర్థ్యాలకు మించి మనం అనవసరమైనటువంటి అప్పులు చేసి మరి వాళ్ళని తృప్తిపరిచే ప్రయత్నం చేయడం ద్వారా మనం నష్టపోవడం తప్ప, మనం బాధపడడం తప్ప ఏమాత్రం ప్రయోజనం ఉండదన్న విషయాన్ని గ్రహించండి. భార్యాభర్తల మధ్యలో విభేదాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. ఇంత క్రితం నుంచే ఈ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ రోజున కోర్టును ఆశ్రయించడం గాని పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం గాని సంభవించే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు సానుకూలపడతాయి. రిజిస్ట్రేషన్ కు సంబంధించినటువంటి కార్యక్రమాలు అనుకూలంగా మారతాయి. కొన్ని సందర్భాలలో మనం అనుకున్నటువంటి చెల్లింపులు చలాన్లు ఒక తీరుగా ఉండవచ్చు. ఆఖరి నిమిషంలో మారే అవకాశం ఏర్పడుతుంది. అక్కర్లేనటువంటి పెనాల్టీలు, ట్యాక్సులు కట్టే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఉద్యోగ నిమిత్తం కాస్తంత అసంతృప్తి ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొంతమంది సలహాలు సూచనలని మీ దృష్టిలో ఉంచుకొని దానికి తగినటువంటి ప్రణాళికలు వేయగలుగుతారు. ఒకానొక సందర్భంలో మనం ఒక నిర్ణయం తీసుకున్నాము, దాని ద్వారా మనకి ఏమాత్రం ప్రయోజనం గాని ఉపయోగం గాని లేదు. ఈ రోజున ఒక పెద్ద మనిషి ఒక మంచి సలహా ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనల మేరకు కొన్ని మార్పులు తీసుకొద్దాము, దీని ద్వారా ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో అన్న ఆలోచనలు ముడిపడతాయి, కార్యరూపం దాలుస్తాయి, మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ రాశి నుండి భాగ్యస్థానంలో ఉన్న శని, లాభస్థానంలో ఉన్న గురువు, గురుముఖంగా ఇచ్చేటువంటి ఆదర్శవంతమైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, సలహాలు కావచ్చు, ఒకానొక సందర్భంలో మనకన్నా వయసు వ్యత్యాసం ఎక్కువగా కానీ తక్కువగా ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడటం, వాళ్ళ సలహాలు సూచనలు మనకెంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారే అవకాశం ఉంది. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు, సమస్యలు పెరిగే విధంగా ఉంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. నిద్రభంగం వాటిల్లే విధంగా పరిస్థితులు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత అసంతృప్తి నెలకొనే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా చదవటం అనేది సూచించడమైనది. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. విష్ణు సహస్రనామాలను చదువుతూ గోమతి చక్రాలతోటి శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి ఈ యొక్క గోమతి చక్రాలని సమర్పించి వీటి మీద ఆరవళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి. వ్యాపారస్తులు చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలిక గుగ్గిలంతో దైవికం పొడితో ధూపం వేయండి. క్రమం తప్పకుండా ఈ యొక్క నేపథ్యంలో చేసే పనుల ద్వారానే ఆకర్షణ శక్తి కలుగుతుంది, నరదిష్టి తొలగిపోతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి తీసుకెళ్లి వాహనానికి పూజ జరిపించండి.